Hi friends, welcome to our channel.
మన దగ్గర ఉన్నదానికి కృతజ్ఞత చెప్పి ప్రేమిస్తే కొత్తదే వస్తుంది. ఆత్మవిశ్వాసంతో నేను అర్హుడిని అని నమ్మితే అవకాశాలు వస్తాయి. సానుకూల ఆలోచనతో ఏదైనా సాధించవచ్చు అని చెప్పే ఈ కథ వినండి, మీకే అర్థమవుతుంది. ఒక చిన్న ఊరిలో గగన్ అనే బాలుడు ఉండేవాడు. గగన్ చేతికి వచ్చిన పని ఏదైనా చేసేవాడు. కానీ అతను మనసులో ఎప్పుడూ ఇలా అనుకునేవాడు, నా దగ్గర డబ్బు ఎందుకు లేదు? నేను కష్టపడి సంపాదించిన డబ్బు నా దగ్గర ఎందుకు నిలవడం లేదు? నా దగ్గరకు వచ్చిన డబ్బు ఎందుకు వెళ్ళిపోతుంది? నాకు అదృష్టం లేదా? డబ్బులు ఉన్నవాళ్ళకే డబ్బులు ఎక్కువ వస్తాయా అని అనుకునేవాడు. ఇంతలో ఒకరోజు ఆ ఊరికి ఓ వృద్ధుడు వచ్చాడు. అతని చేతిలో ఒక పాత గడియారం ఉంది. వృద్ధుడు గగన్ని చూసి ఇలా అన్నాడు, ఏమిటి అలా చూస్తున్నావు? ఈ గడియారం కావాలా నీకు అన్నాడు. గగన్ తల ఊపాడు. ఈ గడియారం నీకు ఇస్తాను, కానీ ఒక షరతు ఉంది. ప్రతిసారి నువ్వు కృతజ్ఞత చూపినప్పుడు ఇది టిక్ టిక్ అని శబ్దం వస్తుంది. నీవు కృతజ్ఞత చూపకపోతే శబ్దం ఆగిపోతుంది అని చెప్పాడు. గగన్ నవ్వుకున్నాడు. గడియారం కూడా మనకు ఎకనామీ నేర్పుతుందా అని అనుకున్నాడు. కానీ తీసుకున్నాడు. మరుసటి రోజు గగన్ పనిచేసే చోటకి తినడానికి అన్నం వచ్చింది. దేవుడా, అమ్మా, నాన్న, ఈ అన్నం పంపినందుకు ధన్యవాదాలు అని చెప్పాడు. గడియారం టిక్ టిక్ అని బలంగా మోగింది. ఆ శబ్దం ఆ శ్రద్ధకు బహుమతి లాంటి భావన ఇచ్చింది. తర్వాత రోజు గగన్కు చిన్న పని దొరికింది. ఇంత చిన్న పని కూడా నన్ను సంపన్నం వైపు తీసుకెళ్తోంది, ధన్యవాదాలు యూనివర్స్ అన్నాడు. మళ్ళీ గడియారం టిక్ టిక్ అని మోగింది. ఒకరోజు గగన్ తన స్నేహితుడి కొత్త బైక్ చూశాడు. ఎంత బాగుంది, నాకు ఇలాంటి బైక్ ఉంటే బాగుండు అనుకున్నాడు. ఇంతలో, అయ్యో, నా దగ్గర డబ్బు లేదే, అదృష్టం డబ్బు ఉన్నవాళ్లకు మాత్రమే అవి సాధ్యం అనుకున్నాడు. గడియారం నిశ్శబ్దమైపోయింది. వెంటనే మోగడం ఆగిపోయింది. గగన్ దిగులుగా వృద్ధుడిని మళ్ళీ కలిశాడు. గడియారం ఎందుకు మోగడం లేదు అని అడిగాడు. వృద్ధుడు నవ్వి ఇలా చెప్పాడు, నీ మనసు లోపలి మాట మారిపోయింది. డబ్బు రావాలంటే ముందు మనసు సంపన్నంగా ఉండాలి. నీ దగ్గర ఉన్నదాన్ని ప్రేమించు, పూజించు, కృతజ్ఞత చూపు. అప్పుడు డబ్బు నీ వైపే పరిగెత్తుతుంది. అంతేకాని నీ దగ్గర డబ్బు లేదు, అదృష్టం ఉన్న వాళ్ళ దగ్గర ఉంటుంది అని అనుకోకూడదు అని చెప్పాడు. ఈ విషయం గగన్ అర్థం చేసుకున్నాడు. ఆ రోజు నుంచి గగన్ చిన్న పని అయినా ప్రేమతో చేసేవాడు. ఎంత సంపాదన వచ్చినా నవ్వుతూ వచ్చిన దానికి ధన్యవాదాలు చెప్పాడు. తక్కువ ఉన్నప్పటికీ సంతోషంగా ఉండడం నేర్చుకున్నాడు. కొంతకాలానికి గగన్ దగ్గర చిన్న కిరాణా షాపు వచ్చింది. తర్వాత అది పెద్దదయ్యింది. మొత్తం ఊర్లో అతన్ని అదృష్టంతో డబ్బును పొందిన మనిషి అని పిలుచుకున్నారు.
మన దగ్గర ఉన్నదానికి కృతజ్ఞత చెప్పి ప్రేమిస్తే కొత్తదే వస్తుంది. సానుకూల ఆలోచనతో ఏదైనా సాధించవచ్చు. డబ్బు మనస్తత్వాన్ని చూసి వస్తుంది. ఆత్మవిశ్వాసంతో నేను అర్హుడిని అని నమ్మితే అవకాశాలు వస్తాయి. మీకున్నదానికి ధన్యవాదాలు చెప్పండి. నేను సంపదకు తగిన వాడిని. డబ్బు నా దారిలోకి వస్తోంది. నేను ధనవంతుడిని అని చెప్పండి. ఇది నిజంగా మీ మనసు ఫ్రీక్వెన్సీ మార్చుతుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని అద్భుతమైన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.